దగ్గరికి ఒక ధనవంతుడు వచ్చాడు. నేను నిత్యజీవం పొందుకోవాలంటే నేను ఏం చేయాలి అన్నాడు. దేవుడు చెప్పాడు, నీకు ఆజ్ఞలు అన్నీ తెలుసు కదా, ఇవన్నీ పాటించు అన్నాడు. ఇవన్నీ మేము చే పుట్టుకతోనే చేస్తాం మొదలుపెట్టాము అన్నాడు. సరే మంచిదే, ఎన్ని చేస్తున్నావు, సరే నువ్వు నన్ను వెంబడించాలంటే నీ కలిగి ఉన్నదంతా కూడాను బీదలకు పంచిపెట్టేసి నీవు నన్ను వెంబడించు అన్నారు. వెంటనే ఆయన సంతోషంతో ఒప్పుకున్నాడా లేదా గుండెల్లో రాయి పడిపోయిందా? అమ్మా సంతోషంతో ఒప్పుకున్నాడండి. వెంటనే తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన మిక్కిలి ఆస్తిపరుడు. ఆస్తికి మొ అక్కడ మొదటి స్థానం ఇచ్చాడా, దేవునికి ఇచ్చాడండి?